చెప్తే కేంద్రం వినదు, కానీ మీరు అధికారంలో ఉన్నారు ఎన్డీఏ ప్రభుత్వంలో, మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎందుకు సుగాలి ప్రీతి కుటుంబానికి, సుగాలి ప్రీతికి ఆత్మకి శాంతి కలిగించి ఆ కుటుంబానికి న్యాయం చేయట్లేదు అని అడుగుతున్నా. కేవలం రాజకీయం కోసం వాడుకొని ఈరోజు వాళ్ళ తల్లికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా అవమానించావని ఆ తల్లే చెప్తుందంటే మీరెంత మహిళా ద్రోహి అర్థమవుతుంది. వాలంటీర్లుగా ఉన్న ఆడపిల్లలందరూ నా అక్క చెల్లెళ్ళతో సమానం. వీళ్ళందరూ కూడా ఐదు వేలకి ఏమి వస్తుంది, పదివేలుగా వీళ్ళకి చేయిస్తాను అన్నావు. ఈరోజు అధికారంలోకి వచ్చాక లక్ష డెబ్బై వేల మందిని రోడ్డున పడేసి ఉద్యోగం లేదు, జీతం లేదు, వాళ్ళ జీవితాలకి దిక్కు లేకుండా పోతే ఎందుకు నోరు తెరవలేదు అంటే పవన్ కళ్యాణ్ నువ్వు మహిళా ద్రోహి కాదా అని అడుగుతున్నా. ఈరోజు మీ ఎమ్మెల్యేలు, మీ పార్టీలో ఉన్న నాయకులు ఏ విధంగా ఆడపిల్లల్ని వేధింపులకు గురి చేసి ఆడపిల్లల్ని మీ అధికారంతో భయపెట్టుకొని లోబరుచుకొని వాళ్ళని మోసం చేస్తుంటే అలాంటి వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా ఆ మోసపోయిన మహిళల్ని ఈరోజు బ్లాక్మెయిల్ చేసి సెటిల్మెంట్లు చేసి వాళ్ళతోనే మీ మీరు ఏమి జరగనట్టు మాట్లాడిస్తున్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు పిచ్చోళ్ళు కాదు, అందరూ గమనిస్తున్నారు. సో ఈ రాష్ట్రంలో మహిళా దినోత్సవం జరిపే అర్హత కూటమి ప్రభుత్వానికి లేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్కి అయితే అసలే లేదు. కేవలం పబ్లిసిటీ కోసం, మహిళా సాధికారత కోసం మేము ఏదో కృషి చేశామని డబ్బాలు కొట్టుకుంటే ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఈ రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, మహిళల్ని మోసం చేసిన, మహిళల్ని దగా చేసిన, మహిళలకి వెన్నుపోటు పొడిచిన ఈ కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించేయాలని ఎదురు చూస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఒక్కటే తెలుసుకోవాలి, ఆడవాళ్ళని మోసం చేసిన ప్రభుత్వాలు, ఆడవాళ్ళని కన్నీళ్లు పెట్టించిన ప్రభుత్వాలు బాగుపడిన చరిత్రే లేదు. ఈవీఎంలని మ్యానిపులేట్ చేసుకుని అధికారంలోకి వచ్చారేమో కానీ ఈరోజు ఈ మహిళల కన్నీళ్లు శాపనార్థాలకి మీరు అడ్రస్ లేకుండా పోతారని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం.
మేడం, ఎన్నికల ముందు రాష్ట్రం అంతా కూడా మహిళలకు ఉచిత బస్సు అని చంద్రబాబు చెప్పారు. నిన్న ఏమో మంగళంలో కేవలం జిల్లాలకే పరిమితం అని చెప్పి మంత్రి ప్రకటించారు. ఏం చెప్తారు?
నిజంగా ఇది చాలా బాధాకరం అండి. ఎందుకంటే పక్క రాష్ట్రాలలో, కర్ణాటకలో కూడా ఫ్రీ బస్ అనౌన్స్ చేశారు, సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. మరి మన రాష్ట్రంలో వీళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని ఎందుకు నెరవేర్చలేదు?
మిగతా చోట స్టేట్ వైడ్గా మహిళకి ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు ప్రామిస్ చేసి అధికారంలోకి వచ్చిన కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చేయలేకపోతున్నారు? మళ్ళీ ఒక మహిళ చేతనే మేము రాష్ట్రం అంతా చెప్పలేదు, ఓన్లీ జిల్లా పరిధి వరకే అన్నారు. కనీసం మీ ఇంటి చుట్టే అని చెప్పి చెప్పకపోవటం అందరూ కూడా చూసి నవ్వుకుంటున్నారు. అంటే వీళ్ళు చేసిన తప్పులకి వీళ్ళు ఆన్సర్లు ఇవ్వరు, ఎవరో ఒకరిని బలిపశువులు చేయటం. ఆ మాట్లాడిన మహిళను చూస్తే నాకు జాలేసింది. గతంలో కూడా మీరు చూసారు, తెలుగుదేశం పార్టీలో పొగుడుకోవాలంటే వాళ్ళు వాళ్ళు వచ్చి కూర్చొని పొగుడుకుంటారు, సన్మానాలు చేసుకుంటారు. కానీ ఒకటి చేయలేనప్పుడు లేదా ఒక తప్పు జరిగినప్పుడు మహిళల్ని ముందుకు తోసి వాళ్ళతో ఏ విధంగా ఇతండంగా మాట్లాడిస్తారో మనం కళ్ళారా చూస్తున్నాం. సో మహిళలు ఈరోజు ఎంతో ఆశగా ఎదురు చూసిన ఫ్రీ బస్సు ఇవ్వకుండా ఇంకా డొంక తెరుడుగా మాట్లాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా సరి అయిన సమయంలో మహిళలు బుద్ధి చెప్తారు.